రాజీ, రచన BGovindamma గారు, చదువుతున్నది దేవి. 11వ ఎపిసోడ్. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది సుమన. ఆమెకి విద్యాధర్కి ఏదో జరిగి మరణించినట్టు ఒక పీడకల వచ్చింది. దాంతో కలవరపడి ఏడుస్తుంది. ఆ తర్వాత ఎందుకో బాబు పిలిస్తే లేచినప్పుడు అయ్యో ఇంత భయంకరమైన పీడకలు వచ్చిందని బాధపడుతుంది. హృదయమంతా ఏమిటోగా విచారంగా భారంగా కుంగిపోయి అతనికి ఏ ప్రమాదం వాటిల్ల రాదని మనసులోనే దేవుని ప్రార్థించుకుంటూ డ్యూటీకి వెళ్ళింది. జాన్ పని ముగించుకొని వెళ్ళడము, ప్రభాకర్ రావడము ఆమె గమనించలేదు. ఏమండి వచ్చే ఆగ్రహాన్ని నిగ్రహించుకుంటూ పిలిచాడు ప్రభాకర్. అతని పిలుపు వినే స్థితిలో లేదు సుమన. సుమన గర్జించినట్టు పిలిచాడు ప్రభాకర్. ఉలిక్కిపడింది సుమన. ఎందరి జీవితాలను నీ కాలు కింద వేసి నలిపివేయదలుచుకున్నావు? నేనా? అతను అడిగే ప్రశ్న తనకు అర్థం కాక నివ్వెరపోయింది సుమన. నీవే అంటూ పళ్ళు పటపటా కొరికాడు. నీలాంటి గోముఖ వ్యాఘ్రాన్ని కాను నేను అన్నది. నా జీవితాన్ని కాలరాసి ధనవంతుడైన విద్యాధర్తో సయ్యాటలాడడం ఎవరికి తెలియదు? అర్ధరాత్రుల దాకా షికార్లు, సినిమాలు. ఛీ, సిగ్గు లేకపోతే సరి. స్త్రీ జాతికే ఎలాంటి కులట వలన కళంకం అన్నాడు ప్రభాకర్. అవును, కులటను. మా సహాయంతో వృద్ధిలోకి వచ్చిన మూర్ఖులను ఏమని పిలవాలి? ఏరు దాటగానే తెప్ప తగిలేసేవాడవు నీవు. ఎవరు ఎంత నీచంగా బ్రతుకుతున్నారో ఎవరికి తెలీదు. ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో, సిగ్గు చెందితే మంచిది విసురుగా నిలదీసి అడిగింది సుమన. నిజం తెలిస్తే మీ సహాయం కోరేవాడనే కాదు. నన్ను, నా హృదయాన్ని అపహరించి సంఘద్రోహిగా నిలబెట్టాలనుకున్నారు కాబోలు. మీవి హృదయాలు కావు, మేడి పండు జీవితాలు మీవి. రుజువు చేయకపోతే నా పేరు ప్రభాకరే కాదు. ఎప్పటికైనా నిజం చెప్పు. ఆ పిల్లవాడు ఎవరికి పుట్టాడు? నీకా లేక మీ అక్కకా? వాడికి జన్మనిచ్చిన నిర్భాగ్యుడెవరు? నిలదీసి అడిగాడు ప్రభాకర్. బాబు తండ్రి నిర్భాగ్యుడు కాడు. వాడి జన్మరహస్యం నీకు అనవసరం. నీ భార్య పవిత్రురాలని తలంచితే సంతోషిస్తాను. కావాలంటే లోకమంతా ఏకమైనా మమ్మల్ని ఏం చేయలేరు. నీ మాటలకు భయపడి యథార్థం చెప్పి నిండు జీవితాలను బలికొనే మూర్ఖురాల్ని కాను. మళ్ళా ఎప్పుడైనా బాబు రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నం చేసినా ఫలితం శూన్యం. మన మధ్య అగాధం లోతు చేసుకోవడం తప్ప. వాడి అరికాలి వ్రాత మన నుదుటి మీద కూడా వ్రాయలేదు మొండిగా సమాధానం ఇచ్చింది సుమన. ఏంటి వాడిని అంత గొప్పగా పొగుడుతున్నావు? వాడెవరో తెలుసుకోలేకపోతే చూడు అని విసురుగా వెళ్ళిపోటకు ద్వారం వద్దకు వచ్చి దిగ్భ్రాంతి చెంది నిల్చున్నాడు ప్రభాకర్. ప్రభాకరు సుమన వద్దకు వచ్చినప్పుడే అతని వెనక వచ్చిన విద్యాధర్ వారి సంభాషణ అంతా వింటూ లోపలికి రాకుండా ఆగిపోయాడు. అతని మనసు ప్రభాకర్పై కోపంతో బగ్గున మండుతోంది.
వారి మాటలు వింటుంటే భార్యాభర్తల్లా కలహించుకుంటున్నట్టున్నారు. సారీ విద్యాధర్ గారు, భారంగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు ప్రభాకర్. అంతా కులాసాగా ఉంది విద్యాధర్కు. ఏంటి సారు అలానే నుంచుండిపోయారు అడిగాడు జాను తను వెళ్ళేటప్పుడు అక్కడ నుంచుండిపోయిన యజమాని చూసి. విసురుగా వెళ్ళి తన స్థానంలో కూర్చున్నాడు విద్యాధర్. ఇంటి వద్ద నుంచి ఎవరి శ్రేయస్సు కోరుతూ తహతహలాడుతూ వచ్చిందో అతను వచ్చినా గ్రహించే స్థితిలో లేదు ఆమె. మనసంతా శూన్యంగా దిమ్మగా ఆలోచించే శక్తి సన్నగిల్లినట్టు గడ్డం కింద చేతులాంచి కూర్చుంది సుమన. నేను ఎంత భ్రమపడ్డాను, ఒక స్త్రీకి ద్రోహం చేసిన నిర్భాగ్యుడను. అందుకే నేను ఎంత దగ్గరికి వెళ్ళినా దూరంగా తొలగిపోతోంది. ఆ బాబు ఎవరు? ఆ రహస్యం ఎలా బయటకు వస్తుంది? తెలియక చేసిన పాపానికి ఫలితమా? అతను ఆమె పచ్చని బ్రతుకులో విషం కుమ్మరించిన నీచుడైనాను పాపం ఆమె ఎంతగా కుమిలిపోతోందో. క్షణిక ఉద్రేకాలకు స్త్రీ పతితైంది. ప్రభాకర్, నన్ను క్షమించు. నీ సంసారాన్ని కాటువేసిన దుర్మార్గుడిని నేనే. వ్యక్తిత్వం గల వ్యక్తి కనుక నీవు నన్ను క్షమిస్తావు. నీ భార్య అని తెలియక నీ ఎదుటనే ఆమెతో తిరుగుతున్నాను. మీరిద్దరూ భూమిపై వెలిసిన దేవతలు అనుకుంటూ మనసులోనే వారికి నమస్కరించుకున్నాడు విద్యాధర్. మళ్ళా ఆలోచించుకోసాగాడు. అవును, బాబు నా బాబు అయి ఉండాలి. ఎలా తెలుసుకోవడం? డాక్టర్ దగ్గర తీసుకెళ్లి రక్త పరీక్ష చేస్తే? ఆలోచన తళుక్కను మెరిసింది. లేచి బయటికి వెళ్ళిపోయాడు విద్యాధర్. కారు శబ్దానికి ఆలోచనల నుంచి తేరుకునేసరికి అతని కారు గేట్ దాటిపోయింది. దీర్ఘంగా నిట్టూర్చి తన పనిలో తాను లీనమైపోయింది సుమన. బాబుని బజారుకి అన్న నెపంతో డాక్టర్ దగ్గర తీసుకెళ్లి రక్త పరీక్ష చేయించాడు విద్యాధర్. తన సమస్య నివృత్తి అయినందుకు సంతోషించాడు. బాబును సుజనకు అప్పజెప్పి వెళ్ళి తండ్రితో సంప్రదించాలి అని నిర్ణయించుకున్నాడు. మళ్ళా సందేహం వచ్చి విరమించుకొని నేరుగా ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాడు. జాన్, కాఫీ పట్టుకురా. జాన్కు చెప్పిన సుమన కేసు చూస్తున్నాడు విద్యాధర్. సార్, పెద్దయ్య గారు, మరి ఎవరో ఇంకో అతను వచ్చారు చెప్పాడు జాన్. నువ్వు వెళ్ళు సుమన, మృదువుగా పలకరించాడు విద్యాధర్. అతని మాటలు వినిపించినట్లుగా ఉంది ఆమెకి. సుమన, నాన్నగారు వచ్చారు పెద్దగా చెప్పేసరికి లేచి నుంచింది. నేల చూపులు చూస్తోంది. ఏమ్మా సుమన, కులాసాగా ఉన్నావా? ఆప్యాయంగా పలకరించాడు చౌదరి. మీ దయ వలన ఉన్నాను సార్, తల వంచుకొని చెప్పింది సుమన. నా దయ ఏమిటమ్మా? అందరికీ దేవుడి దయ ఉండాలి. బాబు, మామయ్యను సరళాదేవి స్థానంలో నియమించుటకు తీసుకొచ్చాను. తీసుకుని అందరికీ తీసుకెళ్లి పరిచయం చేయమని మేనేజర్ గారికి చెప్పిరా. కొడుకుని అతన్ని బయటకు పంపుటకు చెప్పాడు చౌదరి. అలాగే నాన్నగారు, రండి మావయ్య. అతన్ని వెంట పెట్టుకొని వెళ్ళిపోయాడు విద్యాధర్. ఏమమ్మా, మావయ్యను కన్నెత్తి కూడా చూడలేదు? తల వంచుకొని నిలబడి సుమన శిరస్సుపై ప్రేమగా చేయివేసి నిమురుతూ అడిగాడు చౌదరి. అంతవరకు తన నిగ్రహించుకున్న దుఃఖం మేనమామ ప్రేమకు పొంగి పొరలింది, కట్టలు తెంచుకుంది.
ఏంటమ్మా, నీ కష్టం వచ్చినా నాతో చెప్పే హక్కు నీకుంది. బావ ఏమైనా అన్నాడా? చెప్పమ్మా, ఆమె కన్నీరు తుడుస్తూ లాలనగా అడిగాడు చౌదరి. బావ నన్నేమి అనగలడు? అన్నా సహించగలను. ఎవరు ఏమి అనలేదు మావయ్య. మిమ్మల్ని చూస్తే ఎందుకో నాకు ఏడుపు వచ్చింది. మీ హృదయం అమృతమయం. త్వరలో బావకి మాట పూర్తి చేయలేకపోయింది సుమన. బావకి ఏమిటమ్మా? ఆత్రంగా అడిగాడు చౌదరి. వివాహం చేయండి ఎలానో చెప్పగలిగింది సుమన. నిన్ను ఏమైనా అన్నాడా? అయినా పరాయివాడు కాదమ్మా, నీకు కాబోయే భర్త అన్నా తప్పులేదు. ఈసారి అంటే గట్టిగా వార్నింగ్ ఇవ్వు. నేను ఎవరనుకున్నావో శ్రీ చౌదరి గారి ముద్దుల కోడల్ని. నిన్నే ఇక్కడి నుంచి తరిమేస్తాను అని. ఆ దెబ్బకి దెయ్యం పారిపోతుంది. వచ్చే నవ్వు ఆపుకుంటూ అన్నాడు చౌదరి. అది కాదు మావయ్య, నువ్వు ఎన్ని చెప్పినా నీవు విద్యాధర్ భార్యవు కాదు అనే హక్కు లేదు, ఎప్పటికీ లేదు తల్లి. నిన్ను చూసిన నాడే నిర్ణయించుకున్నాను. బాబు ఇష్టపడ్డాడు. రాత్రి నీ దగ్గర నుండే వచ్చాను అన్నాడు. నిజమేనా? తను అనుమానం తీర్చుకోవడానికి అడిగాడు చౌదరి. నన్ను అర్థం చేసుకోండి అని గొంతు చీల్చుకొని అరవాలనిపించింది సుమనకు. కానీ చౌదరి అవకాశం ఇవ్వలేదు. మంచి రోజు చూసి ముహూర్తం నిర్ణయిస్తాను. కళ్యాణి పిన్ని సంసారం కూడా ఇక్కడే ఉంది. నాతో వచ్చిన అతనే మీ బాబాయ్. రాత్రికి అన్నీ మాట్లాడి నిర్ణయించుకున్నాం అత్తయ్య నేను. శైలజ నీ చెల్లెలు నిన్ను చూడాలని గొడవ చేస్తోంది. ఈరోజు నిన్ను తీసుకొస్తాను అని వాగ్దానం చేశాను తల్లి చెప్పాడు చౌదరి. శైలజ అంటే? సందేహంగా అడిగింది సుమన. కళ్యాణి కూతురు, నీ చెల్లెలు చెప్పారు. మామయ్య నన్ను క్షమించండి, మిమ్మల్ని నిరాశపరిచినందుకు. నాకు ఒక బాబున్నాడు అంటూ రెండు చేతులతో మొహం దాచుకుంది సుమన. నీకు పెళ్లి కాలేదు కదమ్మా? మామూలుగా అడిగాడు. లేదు మామయ్య, పాపం అనేది నాకు తెలియదు. నా జీవితాన్ని బలిగొన్న నరరూప రాక్షసునివి ఎవరూ ఏమీ చేయలేరు. ప్రతిదినం నేను అతన్ని చూస్తున్నాను. ప్రతీకార వాంఛకు బదులు నా స్థానంలో విరక్తి నెలకొని ఆత్మాహుతి కోరుకుంటున్నాను వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది సుమన. ఆ దుర్మార్గుడు ఎవరమ్మా చెప్పు, నరికి ముక్కలు చేసేస్తాను. సుమనని కదుపుతూ కోపంగా అడిగాడు చౌదరి. నేను చెప్పి మీ అమృత హస్తాలను కలుషితం చేయలేను. తన తప్పు తెలుసుకొని లేక నన్ను కామవాంఛతో గాని ఏమీ అనడం లేదు. నలిగిన పుష్పం ఎందుకు ఉపయోగపడదు. వనజ బావను మనసారా ప్రేమించింది. ఆమెను గాని శైలజను గాని నా స్థానంలో నిర్ణయిస్తే మంచిది మావయ్య, ఏదో నిర్ణయానికి వచ్చినట్టు అంది సుమన.
అతను ఎవరో చెప్పమ్మా, తల్లి తండ్రి లేకపోతే మేనమామ అన్నారు. నీ బరువు బాధ్యత నన్ను వహించనీ తల్లి, ఆమె శిరసు ప్రేమగా నిమురుతూ లాలనగా అన్నారు చౌదరి. నా బరువు బాధ్యత వహించనంత పుణ్యం నేను ఎవరినో బంధువర్గంలో తెలియనీయక వేరే ఏదైనా ఉద్యోగం చూసి పెడితే చాలు మామయ్య అని అడిగింది సుమన. కొన్ని వందల మంది నా కింద ఉద్యోగం చేస్తుంటే నిన్ను పరాయి వాళ్ళ వద్దకు పంపుతానా తల్లి? నన్ను నీవు అంత బాగా అర్థం చేసుకున్నావు. లోకం ఏమనుకున్నా నాకు లెక్కలేదు. నీ కొరకు ఎంత కష్టాన్నైనా సుఖంగా భావిస్తాను. అతనెవరో చెప్తే వెతికి తీసుకొచ్చి నిన్ను నీ బిడ్డను లాంఛన ప్రాయంగా అప్పజెప్పే బాధ్యత నాది, ధైర్యంగా చెప్పాడు చౌదరి. మీరు తీరిక ఉంటే సాయంత్రం ఒకసారి ఇంటికి వస్తారా మామయ్య? ఎందుకు రాను తల్లి, మీ అత్తయ్యతో చెప్పి అక్కను బాబును నిన్ను ఇంటికి తీసుకెళ్తాను చెప్పాడు చౌదరి. అంత తేలిగ్గా రాను మామయ్య, నా స్థానం ఏంటో తెలుసుకోవాలి, అప్పుడే నేను మీ ఇంటికి రావాలి దృఢంగా చెప్పింది సుమన. నీ స్థానం నా మేనకోడలుగా ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఇంకా నీ స్థానం ఏంటి అని అడిగాడు చౌదరి. మీకు అర్థం కాదు మావయ్య, తర్వాత మీరే తెలుసుకుంటారులేండి అంది సుమన. అంతవరకు వాళ్ల సంభాషణ విన్న విద్యాధర్ ముందుకు వచ్చి వారిరువురు మధ్య నిలిచి, నీ స్థానం ఏంటో నాకు తెలుసు. నీ స్థానంలో మరొక యువతి ప్రవేశించదని గ్రహిస్తే సంతోషిస్తాను. అంతేకాదు, మీ భార్యాభర్తలను విడదీసిన పాపము నీవు అర్థం చేసుకుంటే మంచిది. ఈరోజు నీవు ప్రభాకర్ భార్యవని అర్థం చేసుకున్నాను. నా పాపానికి నిష్కృతి లేదు. నిన్ను అతను భార్యగా స్వీకరించలేదు. అతని స్థానం నేను కోరుకునే హక్కు నాకు లేదు. మరి మాట పూర్తి చేయలేకపోయాడు విద్యాధర్. ఏంటి, ప్రభాకర్ నీకు ద్రోహం చేశాడా? సందేహం ఎందుకమ్మా, అతను నా మాటకు ఎప్పుడూ విలువిస్తాడు. బాబు, అతన్ని పిలువు అన్నాడు చౌదరి. క్షమించండి, ఏమిటో నాకు తల తిరిగిపోతోంది. అతను నా భర్త కావచ్చు, కానీ నా కళంకం అతనికి అంటనీయను. వారి హృదయం పవిత్రమైంది. నాకు సెలవివ్వండి ఈ ఒక్కరోజు అని అడిగింది సుమన. బాబు, నేను తర్వాత వస్తాను, పద అమ్మాయి ఇంటికి వెళ్దాం, నిన్ను దింపి వస్తానంటూ దారి తీశాడు చౌదరి. ఇంటికొచ్చి బాబుని చూసి హడిలిపోయి బాబు అంటూ ఆత్రంగా పలకరిస్తూ ఒళ్ళు తాకి చూసింది సుమన. పెనములా కాలిపోతోంది బాబు శరీరం. అంతా బావలా ఉన్నాడు బాబు. చిన్నతనంలో బావ కూడా ఇలానే ఉండేవాడు అన్నాడు చౌదరి. అతని మాట వినేస్థితిలో లేదు సుమన. బయటకు పరిగెత్తుకు వెళ్ళి డ్రైవరుకు చిన్న చీటీ ఇచ్చి తన బాబును చూస్తూ నిల్చుంది సుమన. సుజనను చూస్తూ కూర్చున్నాడు చౌదరి. తల్లి రూపురేఖల్లో మేనమామకు దర్శనమిచ్చిన సుజనను చూస్తుంటే అతని హృదయం జాలితో ద్రవించింది, నోరు లేనందుకు. బాబు, నేను వచ్చాను చూడు నాన్న, నీ కొరకేరా నాయనా నేను జీవిస్తోంది చూడు బాబు రోదిస్తోంది సుమన. ఏంటమ్మా నిద్రపోతున్నట్టున్నాడుగా అన్నాడు చౌదరి. లేదు మావయ్య, నా బిడ్డకు స్పృహ తెలియని జ్వరం, నోరు లేదని ఏమి చేయగలదు? ఏమీ చేయలేదు. అమ్మ తెలియకపోయినా పెరిగాను. నాన్న చనిపోయినా బాబు కొరకు జీవించాను. వాడు లేకపోతే ఈ మూడు ఎందుకు? వచ్చే దుఃఖాన్ని నిగ్రహించుకుంటూ చెప్పింది సుమన. అమ్మాయి గారు ఇవిగో అండి టాబ్లెట్స్ అంటూ తెచ్చాడు డ్రైవర్. బాబుకు టాబ్లెట్స్ వేసి పరుండబెట్టి, డ్రైవర్ నీ వెళ్ళి ప్రభాకర్ గారిని ఒకసారి రమ్మన్నానని పిలుచుకొస్తావా అని అడిగింది సుమన. వెళ్ళి బాబును కూడా రమ్మని చెప్పు అన్నాడు చౌదరి. డాక్టర్ వద్దకు వెళ్ళి సూది చేయించరాదు సైగ చేసింది సుమన. అక్కర్లేదు, బెళ్ళ వేశాను, తగ్గిపోవచ్చు, లేకపోతే అప్పుడు చూసుకుందాం చెప్పి బాబు పక్కలో కూర్చుంది సుమన. మామయ్య, నేను చెప్పింది శ్రద్ధగా ఆలకించి ఆలోచించండి అంది సుమన. నీవు ఏది చెప్పినా వింటాను తల్లి. మామయ్య, సుమన సుజన ఎంతో నాకు అంతే. ఫస్ట్ మార్కులతో పాస్ అయిన సుమనను కాలేజీలో చేర్పిద్దామన్నాడు ప్రభాకర్. నాదే ఉంది, దాని ఇష్టమని చెప్పాను దశరథరావు. ఏయ్ చిన్న, ఏంటి కాలేజీలో చేరవా? మామయ్య నీ ఇష్ట ప్రకారము అంటున్నారు కదా, ఆయనకు మాత్రం కోరికలు ఉండవా? నా బిడ్డలు పెద్ద చదువులు చదవాలని, వారి అభివృద్ధి చూసి ఆనందించాలని సంకోచం లేకుండా చెప్పు సుమన. సుమనను ఉద్దేశించి అడిగాడు ప్రభాకర్. నాకు చదవాలని ఉంది బావా, నాన్నగారికి భారం కదా, నీకు నాకు డబ్బు ఎక్కడ తెచ్చిపెట్టగలరు? మధ్యలో మీ కోర్సు ఆగిపోతే నష్టం కాదా ఏంటి అన్నది సుమన. నువ్వు చదువుకుంటానంటే డబ్బు విషయం నాన్నగారు చూసుకుంటారు, కాలేజీలో చేరు చిన్ని బ్రతిమలాడి కాలేజీలో చేర్పించాడు ప్రభాకర్. సుమన తెలివికి అధ్యాపకులందరూ మెచ్చుకుని స్కాలర్షిప్ ఏర్పాటు చేశారు. ప్రతి కార్యము సుమన లేనిది జరిగేదే కాదు. నృత్య నాటిక పోటికల్లో సుమనదే ఫస్ట్. బీకాము సెకండ్ ఇయర్లో కాలేజీ నుండి ఎస్ఎస్సి క్యాంపుకు వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ ఉత్తర్వు వచ్చింది. ఆ కాలేజీకే కాదు, ఆంధ్రాలో ఉన్న అన్ని కాలేజీలకు. అది కొండలతో నిండి ఉన్న ప్రదేశం. సుమన అక్కడంతా చూసి పరవశించిపోయి తన క్యాంపులో తన చిత్రకళకు ఆ కొండల సౌందర్యం తోడ్పడినందుకు. హైదరాబాద్ కాలేజీ వాళ్లకు సుమన కాలేజీ వాళ్లకు పక్క పక్కన టెంట్స్ వేశారు. వాళ్లలో ఆమె మనసు ఆకట్టుకున్న యువకుడు శ్రీమంతుడని తెలియదు. ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. కానీ అతనికి కొంచెం తీరిక దొరికిన హైదరాబాద్ నగరం గొప్పతనాన్ని వర్ణించి చెప్పేవాడు. అతని వ్యక్తిత్వానికి ముగ్ధురాలైంది సుమన. ఒకనాడు ఆమె ఒంటరిగా కొండల వింత సోయగాలను తిలకిస్తూ తన ఊహాసుందరిని చిత్రించుటకు వెళ్ళి ఆ చిత్రాన్ని పూర్తి చేస్తోంది. సంధ్యారాగాలతో అరుణకాంతులు దాల్చిన ప్రకృతి తన ప్రియుని సన్నిధిలో తనని తాను మర్చి అరమోడ్పు నయనాలు నిండుగా అనురాగాన్ని నింపి అతనిని పూజించడానికి సిద్ధురాలైన దోసిలి నిండుగా ప్రేమ సుమాలు నిలిపింది ఆమె.
చివరి మెరుగులు దిద్దుతున్న సుమన కళ్లను ఎవరో వెనక నుండి గట్టిగా మూశారు. తన చేతిలోని రంగు కుంచె చిత్రఫలకంపై ఉన్న చిన్నదాని నుదుట గీతను చెరిపేసింది. ఎవరు? కోపంగా అడిగింది సుమన. జవాబు లేదు. ఎవరు అంటూ తన చేతి వేళ్లతో కళ్లను మూసిన చేతిని తాకింది సుమన. గాజుల్లేని హస్తం బలిష్టంగా ఉన్నందుకు పురుషుడిది అని ఆమెకు స్పష్టంగా తెలిసింది. ఎవరు నీవు? కోపంగా అడిగింది సుమన. ఓడిపోయాను అని ఒప్పుకో మరి అన్నది ఆ కంఠం. అసలు నీవెవరు? గద్దించింది సుమన. కోపంలో కూడా ఆడవాళ్ళు అందంగా ఉంటారు అంటే నేను నమ్మలేదు, కానీ నిజమని రుజువైంది ఇప్పుడు. అందుకే శ్రీకృష్ణుడు సత్యభామను కవ్విస్తాడు, కోపంలో ఆమె అందం చూడాలని కాబోలు అంటూ చేతులు తీసి ఆమె పక్కన కూర్చున్నాడు ఆ యువకుడు. అంత చనువు ఎవరిచ్చారు నీకు? తన చిత్రసుందరి మొహం నిండా రంగు అయినందుకు ఆగ్రహంగా అడిగేసింది సుమన. చనువు ఎవరిస్తారేమిటి? మన స్నేహమే ఇచ్చింది. అంతకాని పని నేనేం చేయలేదుగా. ఎంతకాలం నుండో ఎదురుచూస్తుంటే ఈరోజు లభించింది. ఒంటరిగా మాట్లాడడానికి అవకాశం చెప్పాడు అతను. అంత రహస్యాలు ఏమున్నాయి ఏమిటి? పాడైపోయిన చిత్రంను జాలిగా చూస్తూ అడిగింది సుమన. ఒకటి కాదు, చాలా ఉన్నాయి. నీకు ఇష్టమైతే మన వివాహం జరుగుతుంది. నాకెవ్వరూ లేరు. ఆమెను పరీక్షగా చూస్తూ అడిగాడు అతను. నీకెవ్వరు లేకపోయారు, నాకు మాత్రం ఉన్నారు. ప్రాణప్రదంగా పెంచి వృద్ధికి తెచ్చిన తండ్రి, నోరులేని అక్క, సోదర తుల్యుడైన బావ, వారి ప్రేమానురాగాలను, కంటిపాపను అందరి మనసుని నొప్పించటం నాకు ఇష్టం లేదు. దయచేసి వెళ్ళండి అంటూ కసురుకుంది. వాళ్ళు నీవే సర్వస్వం అని నమ్మితే నాకు అన్యాయం చేస్తావా? ఓసారి నా కళ్ళలోకి చూడు, నిన్ను ఎంతగా ఆరాధిస్తున్నానో బ్రతిమలాడాడు ఆ యువకుడు. క్షమించండి, మీకు ఎప్పుడూ అంత చనువు ఇవ్వలేదు. సంస్కారము సభ్యత గల వ్యక్తిగా భావించి నేను మాట్లాడినందుకు చక్కని గుణపాఠం చెప్పారు. దయ ఉంచి నన్ను మర్చిపోండి. సభ్యతా సంస్కారం కలవాణ్ణి కనుకనే నిన్ను చూస్తూ ఊరుకున్నాను. అది లేనినాడు బలవంతంగానైనా అనుభవించేవాడు. వచ్చే కోపాన్ని నిగ్రహించుకుంటూ అన్నాడు. Shut up you fool. పై పై మాటలకు విలువనిచ్చుట ఎంత పొరపాటు. ఆదర్శాలు ఆశయాలు అన్ని నాటకాలని నేను కలలోనైనా ఊహించలేదు. ఛీ, నీలాంటి తేనెపూసిన కత్తిని నమ్మి మోసపోవుట కన్నా వ్యక్తిత్వం గల మంచి మనిషికి స్నేహితురాలను అగుట ఎంతో శ్రేయస్సు. చీడపురుగును విదిలిచ్చినట్టు మాట్లాడింది సుమన. అతనితో వాదాలాడుతున్న సుమన కాలాన్నే గుర్తించలేదు. సంధ్య చీకట్లు నలుపక్కల నుండి ముసురుకొన్నాయి. ప్రకృతి అంతవరకు ఇచ్చిన వెలుగు తన గుండెలలో ఇముడ్చుకొని కారు చీకట్లను వెదజల్లింది. తనలాంటి అభాగ్యుల జీవితాలను బలికొనుటకు సిద్ధంగా కోరలు చాపి ముందుకు వచ్చిన మృత్యువులాగా.
అరే చీకటి పడిందే అంటూ లేవడానికి సిద్ధమైంది సుమన. చీకటి అయితే ఎవరూ మనల్ని గమనించరు, ఒకళ్ళకు భయపడే పనులేం చేయలేదు అంటూ లేచింది సుమన. అతని కొంగుబట్టి లాగడం వల్ల తూలి అతనిపై పడింది సుమన. తనపై వాలిన సుమన శరీరం బలిష్టమైన అతని హస్తాల మధ్య బంధించి వేసి తనకిష్టం వచ్చినట్టు నలిపేశాడు. ఆ రాక్షసుడు పెద్దగా గొంతెత్తి కేకలు వేసినా తనను రక్షించే దేవుళ్ళు దగ్గరలో లేరు. అతనికి దొరికింది దక్కింది, కానీ ఫలితం శూన్యమైంది. ఆమె జీవిత కుసుమాన్ని కాలి కింద నలిపేశాడు ఆ క్రూరుడు. తన దుస్థితికి జాలి చెందలేదు. ఆ నరరూప రాక్షసుడు తన కోరికను తీర్చుకొని ఆమెను విధికి వదిలేసి వెళ్ళిపోయాడు. మానవత్వం లేని మనిషి. ఆమె శరీరం అంతా తూలిపోతోంది. చచ్చిపోదామనుకుంది, కానీ తనపై ఆశలు పెట్టుకున్న ముగ్గురు ఆమెను చావకుండా చేశారు. విరాగిలాగా అర్ధరాత్రికి తన వారిని చేరుకుని రెండో రోజు ఆరోగ్యం సరిగా లేదనే మిషతో సెలవు తీసుకుని తండ్రి వద్దకు వెళ్ళింది సుమన. సుమనతోటి అలాంటి పని చేసింది ఎవరు? ఆమెకి కొడుకు ఎవరి వల్ల పుడతాడు? ఇవన్నీ తెలియాలంటే ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి. వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. Thank you very much my dear friends.